హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే ఒక సరికొత్త వడియాల రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. మార్కెట్ స్టైల్లో వడియాలు అయితే చేసుకుందామండి. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఒక కప్పు దాకా బియ్యం పిండి అయితే తీసుకున్నానండి. ఇలా ఒక కప్పు బియ్యం పిండిని తీసుకొని ఒక గిన్నెలో అయితే వేసేసుకున్నాను. అలానే ఒక కప్పు బియ్యం పిండికి వచ్చేసి ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా అయితే మైదా పిండిని అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా ఒక 3 టేబుల్ స్పూన్లు మైదా పిండి వేసుకోవడం వల్ల మనం చేసే మార్కెట్ స్టైల్ వడియాలు అయితే చాలా చక్కగా అయితే వస్తాయండి. చూడండి, ఇలా 3 టేబుల్ స్పూన్ల మైదా పిండి వేసుకున్న తర్వాత అంతా చక్కగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. మనం పొడి పిండిలోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకొని కొద్ది కొద్దిగా అయితే నీళ్లు వేసుకుంటూ చక్కగా అంతా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. చూడండి, ఒకేసారి నీళ్లు పోసేయనట్లుగా కొన్ని కొన్ని నీళ్ళని అయితే యాడ్ చేసుకుంటూ ఎక్కడా కూడా ఉండలేనట్లుగా అయితే స్మూతీ దోశ కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో అదే విధంగా అయితే మనం ఈ బ్యాటరీని అయితే రెడీ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఇలా కలిపెట్టుకున్న పిండిని అయితే 2 బౌల్స్ని అయితే తీసుకోవాలండి. 2 గిన్నెల్ని తీసుకొని పక్కన ఉంచుకొని కొద్ది కొద్దిగా మనకు ఎన్ని ఫుడ్ కలర్లు అయితే మనం ఎన్ని కలర్ల వడియాలు పెట్టుకోవాలనుకుంటే అన్ని గిన్నెలు అయితే తీసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా పిండిని అయితే 3 గిన్నెల్లోకి అయితే వేసేసుకోవాలి. మీ దగ్గర ఫుడ్ కలర్ ఉన్నట్లయితే నేను ఇక్కడ ఆరెంజ్ ఫుడ్ కలర్, అలానే ఎల్లో ఫుడ్ కలర్, గ్రీన్ ఫుడ్ కలర్ని అయితే యూజ్ చేస్తున్నానండి. ఒక్కొక్క ఫుడ్ కలర్ వచ్చేసి ఒక్కొక్క బౌల్లో పిండిలో వేసేసి చక్కగా పిండి మొత్తం 3 కలర్లు ఒక్కొక్క బౌల్లో ఒక్కొక్క కలర్ అయితే వేసుకున్నాం కదండి. చక్కగా అంతా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. మీరు ఒకవేళ ఫుడ్ కలర్ యూజ్ చేయకూడదు అనుకున్నట్లయితే అంతా కూడా ఒకటే బౌల్లో అయితే వైట్గా అయితే వస్తాయండి. నేను ఇక్కడ వీడియో కోసమని కలర్ఫుల్గా కనిపించడం కోసమని, అలానే పిల్లలు కూడా కలర్ఫుల్గా కనిపించినట్లయితే బాగా ఇష్టంగా తింటారు కదండి వడియాలు అయితే. కొద్ది కొద్దిగా వేసుకోండి ఫుడ్ కలర్ వచ్చేసి. చూడండి, ఇలా మనం చక్కగా ఫుడ్ కలర్ని అయితే కలిపి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఒక ప్లేట్ని అయితే తీసుకోవాలండి. ప్లేట్ని తీసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా ఈ పిండిని వచ్చేసి ప్లేట్లో డైరెక్ట్గా అయితే పోసేసి పిండికి ఏ ఆయిల్ కూడా అప్లై చేయనవసరం అయితే లేదండి. ఇలా మొత్తం మనమైతే ప్లేట్లో పోసేసుకొని అంతా ఒకసారి రౌండ్గా అన్నట్లయితే చక్కగా మొత్తం రౌండ్గా అయితే పరుచుకుంటుందండి ఈ పిండి వచ్చేసి. చూడండి, ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. పిండిని అయితే ప్లేట్లో ఇలా స్ప్రెడ్ చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి అన్ని ప్లేట్లను ఇలా ముందుగా అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో అయితే ఒక 2 గ్లాసుల దాకా వాటర్ని వేసుకొని బాగా మరగనివ్వాలి. అప్పుడు ఈ ప్లేట్ని అయితే పెట్టేసుకొని మూత పెట్టేసి జస్ట్ ఒక్క నిమిషం పాటు అయితే ఉంచాలండి. ఎక్కువసేపు అయితే అస్సలు ఉంచకూడదు. జస్ట్ ఒక నిమిషం పాటు ఉంచినట్లయితే చక్కగా అయితే మనకు ఈ మిశ్రమం ఉడికిపోతుందండి. ఇలా అన్ని ప్లేట్లను కూడా వీడియోలో చేసిన విధంగా అయితే రెడీ చేసుకోవాలి. చూడండి, చాలా చక్కగా అయితే త్వరగా ఉడికిపోతుందండి. త్వరగా తీసేసుకోవాలి మనం. చూసుకొని ఒకసారి ఒక్క నిమిషం పాటు అయితే ఉంచేసి తీసుకున్నట్లయితే చక్కగా అయితే ఉడికిపోతుంది. ఇప్పుడు మనం ఒక కత్తితో అయితే చుట్టూ ఫోల్డ్స్ చుట్టూరా వీడియోలో చేస్తున్న విధంగా అన్నట్లయితే మనకు చక్కగా అయితే మనకు అస్సలు ఎక్కడ కూడా అతుక్కున్నట్లుగా అయితే చాలా చక్కగా అయితే వస్తుందండి. చూడండి, ఈ విధంగా మనం తీసేసుకున్న దాన్ని మామూలుగా కూరగాయలు కట్ చేసే పీట మీద అయితే వేసేసుకొని ఇప్పుడు మనం దీన్ని మీకు నచ్చిన సైజుల్లో అయితే మీకు ఏ విధంగా నచ్చినట్లయితే ఆ విధంగా నేను ఇక్కడ రౌండ్ బౌల్ లాగా చేసుకోవడం కోసం అని చూస్తున్నానండి. చాలా పెద్దది అయిపోయింది మూత. ఇప్పుడు చిన్న మూతతో అయితే కట్ చేసి చూపిస్తున్నానండి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్నగా మార్కెట్ స్టైల్ మనం హోటల్కి వెళ్ళినప్పుడు సైడ్ డిష్గా వడియాలను అయితే ఎలా పెడతారండి, అదేవిధంగా మీకు నచ్చిన షేపుల్లో అయితే మీరు కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ జస్ట్ రౌండ్గా చూపించడం కోసం అని చెప్పేసి ఈ విధంగా చేస్తున్నానండి. పిల్లలు కూడా ఈ విధంగా చేసినట్లయితే కలర్ఫుల్గాను కనిపిస్తాయండి. స్నాక్స్గాను ఇవ్వచ్చు పిల్లలకు. అలానే లంచ్ బాక్స్లో కూడా మనం వేయించి ఇచ్చినట్లయితే పిల్లలకు చాలా హెల్దీ అండి. పిల్లలు ఎక్కువగా ఇలాంటి ఫుడ్నే ఇష్టపడతారండి. కాబట్టి మనం ఇంట్లోనే ఇలా హెల్దీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంకా నేను నెక్స్ట్ వీడియోలో గోధుమ పిండితో అలానే రాగి పిండితో కూడా ఇలా మార్కెట్ స్టైల్ వడియాలను అయితే చేసి చూపిస్తానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, చేసి చూపించండి అని చెప్పేసి. నేను ఇక్కడ మా పిల్లల కోసమని రకరకాల వడియాలను అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చూడండి, నాకైతే మొత్తం వచ్చేసి ఈ విధంగా అయితే నేను అన్ని మూతలతో అయితే ఈ విధంగా చేసి పెట్టుకున్నానండి. ఇలా చేసి పెట్టుకున్న దాన్ని ప్లేట్లోకి కాకుండా ప్లాస్టిక్ ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. చాలా ఈజీగా అయితే ఊడొచ్చేస్తాయి తీసినప్పుడు కూడా. చూడండి, అదేవిధంగా అన్నిట్లను కూడా మనం ఇప్పుడు వీడియోలో చూస్తున్న విధంగా ఎలా చేసుకున్నామో అలానే చేసి రెడీ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను మళ్ళీ ఒక ప్లేట్ని అయితే పెట్టేశాను. ఇప్పుడు మనకు వీడియోలో చేసిన కొద్దిగా స్లోగా అడ్జస్ట్లను కత్తితో లూజ్ చేసినట్లయితే చాలా ఈజీగా అయితే వస్తాయండి. ఫస్ట్లో కొద్దిగా రావడానికి సతాయిస్తాయి, తర్వాత చాలా ఈజీగా అయితే వచ్చేస్తాయండి. మనకు చాలా అంటే చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. మార్కెట్ స్టైల్ వడియాలు అయితే మనం బయట కొనే అవసరమే ఉండదండి. వందలు వందలు పెట్టేసి అయితే చూడండి, ఇలా మనము లవ్ సింబల్లో కూడా చేసుకోవచ్చండి వీటిని. మన దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అలా అయితే చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఇలా బాగా షార్ప్గా ఉన్న మూతనైతే తీసుకున్నట్లయితే చాలా తొందరగా అయితే పని అయిపోతుందండి. జస్ట్ ఒక్కరే కూడా చేసుకోవచ్చు. ఎలాంటి ఎండతో కూడా అవసరం లేదండి. జస్ట్ సాయంత్రం లేదా 3, 4 ఆ టైంలో ఫ్రీగా ఏ టైంలో ఉన్నప్పుడు ఆ టైంలో చేసి పెట్టామనుకోండి, మనకు మార్నింగ్ కల్లా చక్కగా అయితే ఎండిపోతాయండి. అసలు ఫ్యాన్ గాలికి ఎండిపోతాయండి. మనం నైట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మార్నింగ్ కల్లా కూడా మనం అయితే వేయించేసుకోవచ్చు. అంత ఫాస్ట్గా మనకి ఇవి ఫ్యాన్ గాలికే ఆరిపోతాయండి. ఎటువంటి ఎండ కూడా అవసరం లేదండి ఈ వడియాలకు వచ్చేసి. చూడండి, చక్కగా మీకు ఒక్కరే కూడా ఈ వడియాలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎవరి హెల్ప్ కూడా అవసరం లేదు. జస్ట్ మనకు చాలండి. ఒక కప్పుతో ఇన్ని వడియాలు అయ్యాయి అనుకోండి, మనకు పిల్లలకైతే ఒక 2-3 రోజులకైతే వస్తాయండి. అంత ఫాస్ట్గా అయిపోతాయి. కొద్ది కొద్దిగా చేసుకున్నాం అనుకోండి, ఒక్కరే కూడా చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వాతావరణం చాలా కూల్గా ఉంది కదండి, వర్షాలు పడి ఇలా పిల్లలకు స్నాక్గా ఇచ్చామనుకోండి చాలా చాలా ఇష్టంగా తింటారండి. దీంట్లోకి జీరా అలానే వాము కూడా వేసుకోవచ్చండి. మీ దగ్గర ఏ అవైలబుల్గా ఉంటే వాటిని అయితే వేసుకోండి. చూడండి, నాకైతే చక్కగా ఇన్ని వడియాలు అయితే ప్రిపేర్ అయ్యాయండి. ఇప్పుడు మనం ఫ్యాన్ గాలికైతే ఆరబెట్టుకుందాం. ఆరిన తర్వాత అయితే నాకు ఈ విధంగా చిన్నగా అయితే అయ్యాయండి. సరే, ఓకే, మనకి ఇవైతే చక్కగా అయితే ఆరిపోయాయండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రై అయితే చేసి చూపిస్తానండి. స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇవి ఒక్కొక్కటిగా వేసుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. అలా చాలా బాగా కూడా పొంగుతాయండి. బియ్యం అలానే 2-3 టేబుల్ స్పూన్లు మైదా వేసాం కదండి, అందుకని చెప్పేసి చాలా అంటే మార్కెట్ స్టైల్లో వడియాలు కొన్నట్లయితే ఎలా ఉంటాయో అంతకంటే రుచికరంగా ఉంటాయండి. చూడండి, మీరు కూడా మీ ఇంట్లో పిల్లలకి ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం, కొత్త కొత్త రెసిపీస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.